యాత్ర మొదలుపెట్టి 2 సంవత్సరాలైన సందర్భంగా ఏలూరు జిల్లా చింతలపూడిలో ఎమ్మెల్యే కూటమి నాయకులతో కలిసి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ 2 సంవత్సరాల క్రితం టీడీపీ జాతీయ కార్యదర్శి లోకేష్ అప్పటి వైసీపీ ప్రభుత్వం చేస్తున్న నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా ప్రజల కష్టాలు బాధలు తెలుసుకునేందుకు ప్రజల వద్దకు వెళ్లారని ఆయన అన్నారు. 2 సంవత్సరాల క్రితం యువగళం పేరుతో రాష్ట్రమంతా అన్ని జిల్లాలు, పట్టణాలు, గ్రామాలు తిరుగుతూ ప్రజల కష్టాలు తెలుసుకుని అప్పటి వైసీపీ ప్రభుత్వం చేస్తున్న నిరంకుశ పాలనను ప్రజలకు వివరిస్తూ ప్రజలలో చైతన్యం తీసుకువచ్చారని ఎమ్మెల్యే అన్నారు.
వర్ధిల్లాలి రోషన్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి రోషన్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, రోషన్ కుమార్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. రోషన్ కుమార్.